అమరావతి.హోం మంత్రి అనితను కలిసిన ముంబై నటి జెత్వాని కుక్కల విద్యాసాగర్ పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని హోంమంత్రిని కోరిన నటి జెత్వాని కేసు ముగిసే వరకు విజయవాడలో భద్రత కల్పించాలంటూ వినతిపత్రం అందజేసిన ముంబై నటి నిందితులు ఎంతటివారైనా చట్టపరంగా శిక్షిస్తామని ధైర్యం చెప్పిన హోంమంత్రి ఐపీఎస్లపై చర్యలు తీసుకున్నందుకు హోంమంత్రికి కృతజ్ఞతలు తెలిపిన జెత్వాని కుటుంబమరావతి, సెప్టెంబర్ పంతొమ్మిది. ముంబై నటి జెత్వాని కేసులో ఎంతటివారున్నా చట్టపరంగా శిక్షపడేలా చేస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు.